Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వార్తలు చదువుతున్నది మీ మునిరత్నం. బీసీలకు రాష్ట్రంలో కుల జనగణ బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవిందు. శ్రీసత్యసాయిజిల్లాపుట్టపర్తినందు రౌండ్ టేబుల్ సమావేశం. ఈ సమావేశానికి బీఎస్పీ రాష్ట్ర అధికార ప్రతినిధి వందనకుమార్ రాకా. మరిన్ని వివరాలు. శ్రీసత్యసాయిజిల్లాపుట్టపర్తినందు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతి గోవింద్ గారి అధ్యక్షతన బీసీల కుల జనగణ చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర అధికార ప్రతినిధి గౌరవ వందనకుమార్, జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బారాయుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎం శ్రీరాములు, జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్రప్రసాద్ హాజరైనారు.
అంబేద్కర్ తర్వాత బీసీల సమస్యే భారత
రాష్ట్ర కార్యదర్శి అంపావతి గోవిందు గారు రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతూ కుల, మత దోపిడీ, కబ్జా, దౌర్జన్యకారుల పార్టీల ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది ఏళ్ల కాలంలో బీసీల కుల జనగణన చేయకుండా మొత్తం బీసీలకు రావాల్సిన వాటాను తామే ఓసీలే తొంభై శాతం పైగా అక్రమంగా ఆక్రమించుకొని అనుభవించడం జరుగుతుందన్నారు. కనుక బీసీలకు తమ జనాభా దమాషా ప్రకారం విద్య, ఉద్యోగ, చట్టసభలు, స్థానిక సంస్థలు, నామినేట్ పదవులతో పాటు బడ్జెట్లో బీసీలకు ఖర్చు చేయాల్సిన నిధులు తదితర వాటి అన్నిటిలో తమ వాటా తమకు రావాలంటే బీసీల కుల జనగణన తప్పనిసరి అన్నారు. ఈ సమావేశంలో పలువురు బీఎస్పీ నాయకులు మాట్లాడుతున్నారు. ఆ విషయాలు కూడా ఇప్పుడు చూద్దాం.
ఇది ఇవి మన వాటాను వాళ్ళు ఈ విధంగా లాక్కోవడం అనేది జరుగుతుంది. దీన్ని మనం గాన చేసుకోలేకపోతే నాశనం అయిపోతాం. మరి ఈ విధంగా బడ్జెట్ బడ్జెట్లో బడ్జెట్లో ఏమే ఇప్పుడు చిన్న పంచాయతీకి జనాభాను బట్టి నిధులు ఇస్తారు, పెద్ద పంచాయతీకి జనాభాను బట్టి ఎక్కువ నిధులు ఇస్తారు. దాన్ని బట్టి మన జనాభా లెక్కుంటే బడ్జెట్లో మనకు మన జనాభా తగ్గట్టుగా నిధులు వచ్చేది కదా. ఇంకా ఈ విధంగా కూడా మనం అన్యాయమైనట్టు కదా. మరి ఇంతకంటే ఇంకేం కావాలా? నామినేటెడ్ పదవులు. అంతకుముందు ఎలక్షన్ల ముందు ఏం చెప్తాంటే మీరు గెలవలేరు, డైరెక్ట్గా నామినేట్లు మీకు మన పార్టీ రాని నామినేట్ పదవులు ఇస్తాం, మళ్ళీ ఆ తర్వాత ఎవరు డబ్బులు ఇస్తే మనకి ఇచ్చుకొని మళ్ళీ వాళ్ళకే వెళ్ళిపోరు. అంటే ప్రతి చోట మీకు మనకు బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి ఈ అన్యాయాన్ని మనం గుర్తించలేకపోవడం అనేది ఎంత దురదృష్టకరమో, ఎంత బాధాకరమో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఇది మనం గుర్తించకపోయినా గౌరవ మేడం మాయావతి గారు గుర్తించారు. ఈ నా సోదరులకు, యా బీసీ సోదరులకు ఇంత అన్యాయం జరుగుతుంది, మరి ఈ జనాభా లెక్కలు వస్తే వాళ్ళ వాటా వాళ్ళకి వస్తుంది, మరి వాళ్ళ వాటా వాళ్ళకి రావాలంటే మనం ఖచ్చితంగా జనాభా లెక్కలు తీయాలా. మీరు తీస్తారా? అగ్రకుల పాల పార్టీలకు మేడం గారు చెప్పిన అల్టిమేటం, మీరు తీస్తారా తీయండి, లేదంటే మేము అధికారంలోకి వస్తాం, మేమే బీసీల జనాభా లెక్కలు తీసి వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి వాటా వాళ్ళకి పంపిణీ చేస్తామనే విధంగా చెప్పడం జరిగింది. మరి దీన్ని బట్టి మనకి ఎవరు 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 వైపు ఉన్నారు? మరి కాంగ్రెస్ మనకేం చెప్తోంది? డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా మోసం చేసింది. ఆ రోజే ఇచ్చింటే ఇంత పని ఉండేది కాదు. ఈరోజు అధికారం లేనప్పుడు మన రాహుల్ గాంధీ ఓబీసీలు గణన చేస్తాను అది ఎప్పుడు చెప్పినాడు? రెండు వేల ఇరవై నాలుగు ముందు చెప్పాడు. చెప్తే బీసీలు నమ్మలే, అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు అధికారం ఇలా. మరి ఆ గణ ఇప్పుడు ఆయన నమ్మాలని అనుకుంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ తమిళనాడు, ఇప్పుడు కర్ణాటకలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ బీసీల గుణ గణ జనగణన తీశారు. మరి ఈ రోజుకు ప్రకటన చేయాల? ఎందుకు చేయాలా? అక్కడ ఉన్నటువంటి ఒక్కలిగలు లింగాయతులు వాళ్ళ యొక్క ఆధిపత్యం నుంచి బయటికి వెళ్ళిపోతాయని, ఇక్కడ ఎట్లా కమ్మారీల గురించి మనం వెళ్ళిపోతుందో అట్లా పోతుందని ఉద్దేశం చేయాలి. అప్పుడు కాంగ్రెస్ నమ్మే వీలుందే మనం? సాధ్యం కాదు అది. ఇంకొకటి ఇంకొకటి మరి ఈ విధంగా ఆ పార్టీలు ఉన్నాయి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏదైనా బీసీలకు అనుకూలంగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. దీన్ని మనం ఆదరించి దీన్ని కనిపించుకోకపోతే మనంత దరిద్రులు ఎవరుండరు. ఇంకొకటి సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు పోరాటం చేస్తున్నాయి, కాదనిలే. వీళ్ళు అడిగిన వల్ల వాళ్ళు నటిస్తున్నారు, ఇచ్చినట్టు ఇస్తామంటున్నారు, కానీ ఇవ్వకోకుండా వెళ్ళిపోతున్నారు. ఈ విషయం స్పష్టంగా రెండు వేల మొన్న ఇరవై తారీఖు ఆగస్టులో విజయవాడలో మీటింగ్ పెడితే రాష్ట్ర వ్యాప్త నాయకులు, బీసీ సంఘాల నాయకులు వచ్చారు. ఆడ చెప్పారు, మేమైతే పెద్ద ఎత్తున పోయాం, జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయాం, ఇంకొకరి దగ్గర పోయాం, కానీ వాళ్ళు తీసుకొచ్చారు కొంత దూరం, మళ్ళీ చేయలేదు. అంటే ఏమర్థం? వాళ్ళు సంఘాలకు ఎటువంటి పరిస్థితుల్లో చెయ్యరు. కారణం ఏమంటే సంఘాలు కొంత దూరం పనిచేస్తాయి, పనిచేసి చివరికి ఏమవుతుంది, ఈయనకో వానికో అగ్రకుల పార్టీలకో ఓట్లు వేయడం జరుగుతుంది. వాళ్ళకి అదే కావాల్సింది. మరి అది జరుగుతుంది కదా, ఇంకేం పని? ఇక్కడ ఏం జరగాలంటే ఏం జరుగుతుందంటే, వాళ్ళు నువ్వు ఏం చెప్పినా ఈ ఉన్నటువంటి కులమత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీలకు నువ్వు ఎన్ని ఉద్యమాలు చేసినా ఎన్ని పనులు చేసినా వాళ్ళకి లెక్కే లేదు. వాళ్ళకి కావాల్సింది ఒకటే ఒకటి, మాయల పక్కీరు ప్రాణం ఏ విధంగా అయితే చిలకలో ఉంటుందో ఆ విధంగా వాళ్ళ ప్రాణం ఓటర్లో ఉంది. వాళ్ళు ముఖ్యంగా మీరు ఆలోచన చేయండి, ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం మంది మనుషులను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజనులను మనుషులుగా చూడడం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మనుషులుగా చూడడం లేదు, ఓటర్లుగానే చూస్తున్నారు. మరి ఆ ఓటర్లు వాళ్ళకు వ్యతిరేకంగా చేస్తామని అంటే అప్పుడు కొంత చేయగలుగుతా, ఒకటో రెండో. ఇప్పుడు ఏమైందంటే ఎప్పుడైతే మేడం గారు ప్రకటించినారో ఎప్పుడైతే మేడం గారు ప్రకటించినారో ఇది ఇంక ఉత్తరప్రదేశ్ పెద్ద పెద్ద రాష్ట్రంలో మాకు కొంత దెబ్బతీస్తుందనో లేకపోతే ఇప్పటికే కొంత వెళ్ళిపోయిందనో మరి ఏ కారణమో మొత్తానికైతే ఒక చిన్న మెట్టు దిగినట్టుగా మాకు అనిపించింది. ఎందుకంటే ఈ నెల మూడో తారీఖున ఒక పేపర్లో ఆంధ్రజ్యోతిలో ఒకటి వచ్చింది, కులగణనకు ఓకే అని చెప్పిననే ఆర్ఎస్ఎస్ అని. అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ ఆత్మ, బీజేపీకి ఆత్మ లాంటిది ఆర్ఎస్ఎస్. వాళ్ళు చెప్పినా అంటే కొంత ఇదవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఓకే, కానీ దీన్ని ఈ ఈ కులాల గణను, ఈ డేటా వివరాలను రాజకీయాలకు ఇంకో దానికి ఉపయోగించకూడదు, కులాల అభివృద్ధికి సంక్షేమానికి హితానికి చేయాలా అంటే మళ్ళీ ఇక్కడ సూక్తులు చెప్తారు. అంటే ఇక్కడ ఒకటి బాగా ఆలోచన చేయాల్సింది, ఇది ఎట్లా వచ్చింది అంటే గౌరవ మేడం మాయావతి గారు బీసీలకు మేము లెక్కలు తీస్తామని చెప్పిన ఎప్పుడు చెప్పినారో అప్పుడు వాళ్ళు ఈ విధంగా తీయడానికి ముందుకు వచ్చారు. అంటే దీన్ని బట్టి అర్థమేమే, ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ఆ దాన్ని ఇప్పుడు మనం వాళ్ళు చెప్పినారు కదా అని మనం సైలెంట్ అయిపోయినాం అనుకోండి, మోడీ గారు మన రాష్ట్రానికి వచ్చి ప్రత్యేక హోదా ఇస్తానని ఇచ్చిన ఎన్నికలకు ముందు విదేశాల్లో ఉన్నటువంటి బ్యాంకుల్లో ఉన్నటువంటి కోట్లు తీసుకొచ్చి ఒక కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తాను ఇచ్చిన, అంటే ఇది కూడా ఇది అన్నిటికంటే చాలా గొప్పది, చాలా విషయం ఏంది, చిన్నదా మీరు అనుకుంటున్నారేమో, చాలా వాళ్ళ మన వాటాను డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా ఆక్రమించుకుని అనిపిస్తున్నటువంటి దాన్ని ఇది, దీన్ని వదులుకునే దానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారా? అంటే ఇప్పుడు ఎప్పుడైతే మాయావతి గారు ఎప్పుడైతే బీఎస్పీకి మద్దతుగా బీసీలు పోతారు అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు, లేకపోతే చేయరు. ఓట్లే ముఖ్యము, సంఘాలు ఇంకోటి ఏమీ చేయవు. ఇది బాగా అర్థం చేసుకోవాలా. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ పార్టీ కూడా ఇంత అవకాశం ఇవ్వలేదు.
అసలు బీసీలు ఒకళ్ళు ఉన్నారన్న సంగతి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, కమ్యూనిస్టులు కానీ ఎవరు పట్టించుకోవాలి.
సరే సరే వారం చెప్పు పోయినా పది తర్వాత రండి.
అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండేది కాంగ్రెస్లో. ఇందిరాగాంధీ ఏం చేసిందంటే మనల్ని అందరికీ చదువు లేని పరిస్థితుల్లో ఓటు అనేది కూడా దాని విలువ కూడా తెలియని రోజుల్లో ఎస్సీలని బీసీలని ఓటు బ్యాంకులుగా వాడుకొని, అంటే మనుషులుగా కాదు, ఓటు బ్యాంకులు.
కొంచెం తర్వాత రా, అయినా మాట్లాడదాం.
మనం ఒక బ్యాంకులు, ఆ బ్యాంకులు ఏంటంటే ఓట్లు. ఆ ఓట్లు వాళ్ళు రాసుకు మనం ఏటీఎంలో కనుక డబ్బులు తీసుకున్నట్టుగా ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా మన ఓట్లు తీసుకునేటోళ్ళు. ఆ రకంగా మనం ఒక మనుషులు ఉన్నామన్న సంగతి ఆనాడు లేదు. అలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో అత్యధిక జనాభా అత్యధిక జనాభా అయినటువంటి బీసీల గురించి మాట్లాడేవాళ్ళు ఎవరూ లేని పరిస్థితుల్లో కాన్షీరామ్ గారు మొట్టమొదటిగా ఇచ్చినటువంటి నినాదం బీసీల సమస్యే భారతదేశ సమస్య అనే స్లోగన్ తోటే బహుజన్ సమాజ్ పార్టీని పెట్టడం జరిగింది. ఇది సో దీనికి ఒక చరిత్ర ఉంది, దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే ఆ చరిత్ర ఏంటంటే మనకి భారతదేశంలో బీసీల గురించి పోరాడినటువంటి మహాపురుషులు కొంతమంది ఉన్నారు. ఒక బీసీల గురించే కాదు, అసలు భారతదేశ సమస్యల గురించి పోరాడినటువంటి మహాపురుషులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరంటే మొట్టమొదటగా మహాత్మా ఫూలే మహాత్మా ఫూలే ఆ తర్వాత ఆయన వారసుడిగా ఛత్రపతి సాహు మహారాజ్, ఆ తర్వాత ఆయన వారసుడిగా నారాయణ గురు, తరువాత పెరియార్ రామస్వామి. వీళ్ళు నలుగురు బీసీలే వీళ్ళు నలుగురు బీసీలే. ఫూలే మాలీ కులస్తుడు, మహారాష్ట్రలో పుట్టాడు. ఛత్రపతి సాహు మహారాజ్ కున్బీ కులస్తుడు, బీసీ కులం, మహారాష్ట్రలో పుట్టాడు. నారాయణ గురు గౌడ కులం, అక్కడ ఎలవ అంటారు, గౌడ కులం. ఇక్కడ ఎవరైనా గౌడలు ఉన్నారా? గౌడ కానీ శెట్టి బలిజ కానీ ఎవరైనా ఉన్నారు ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళలో? ఆ కులం ఆయన ఆయన కేరళలో ఆయన పోరాటం చేశాడు. ఆ తర్వాత ఆ వారసత్వంలో పెరియార్ రామస్వామి తమిళనాడు, ఆయన బలిజ బీసీ కులస్తుడు. వీళ్ళందరూ కూడా బీసీ కులస్తులు. మొట్టమొదటగా ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉన్నటువంటి అవలక్షణాలు, ముఖ్యంగా అవలక్షణం ఏంటంటే కుల సమస్య. ఏ దేశంలోనూ లేదు, భారతదేశంలో మాత్రమే కుల సమస్య పుట్టింది. వేరే ఎక్కడ కుల సమస్య లేదు. మతాలు ఉంటాయి, మతాల్లో ఒక విభిన్న శాఖలు ఉంటాయి తప్ప కుల సమస్య అనేది ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై నాలుగు దేశాలు, యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి గుర్తించినటువంటి దేశాలు నూట తొంభై నాలుగు. నూట తొంభై నాలుగులో ఏకైక దరిద్రం ఉన్న దేశం ఏదంటే కుల కుల దరిద్రం ఉన్న దేశం భారతదేశం. అంటే ఈ కులం ఏం చేస్తుంది? ఒక మనిషికి ఇంకొక మనిషికి సంబంధం లేకుండా విడగొట్టింది. కులాల పేరు మీద ఒక నిచ్చెన మెట్ల సమాజాన్ని ఏర్పాటు చేసింది.
శిల్పారం
నిచ్చెన మెట్ల సమాజంలో ఎవరినాడు ఎవడికి వాడే సంతృప్తి పడేటట్టుగా తయారు చేసింది.
శిల్పారం శిల్పారం.
ఎలాగంటే అందరికంటే పైన బ్రాహ్మణులు ఉంటారు. వాళ్ళు ఈ నిచ్చెన మెట్ల సమాజంలో మొత్తానికి అందరికంటే పైన ఇది ఒక నిచ్చెన అనుకుంటే ఈ పైన బ్రాహ్మణులు ఉంటారు, అందరికంటే పైన. ఇక బ్రాహ్మణులు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో దైవంతో సమానం లాగా తయారు చేసుకున్నారు. వాళ్ళు తయారు చేసినవి ఇవన్నీ కూడా ఈ వ్యవస్థనే, కుల వ్యవస్థనే. వాళ్ళు మూడున్నర శాతం మంది ఉన్నారు. వాళ్ళ కింద క్షత్రియులు ఉన్నారు, రాజులు అంటాం మనం. భారతదేశంలో మొత్తం కలిపితే ఆరు శాతం, మన రాష్ట్రంలో అయితే అర శాతం కూడా ఉండరు వాళ్ళు రాజులు. అక్కడ మొత్తం భారతదేశంలో ఆరు శాతం ఉన్నారు, ఐదున్నర శాతం, ఆరు కాదు ఐదున్నర శాతం. వాళ్ళ కింద వైశ్యులు, వాళ్ళు ఒక ఆరు శాతం మంది ఉన్నారు. వైశ్యులు అంటే మన దగ్గర ఉన్నటువంటి కోమటోళ్ళు మాత్రమే కాదు, మార్వాడీలు, జైన్లు, ఇలా రకరకాల వాళ్ళు వ్యాపారాలు మొత్తం భారతదేశంలో ఉన్న సంపద మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళు ఒక ఆరు శాతం మంది ఉంటారు. ఈ మూడున్నర, ఐదున్నర, ఆరు శాతం కలిపితే పదిహేను శాతం మంది. ఈ పదిహేను శాతం మంది ప్రజలు భారతదేశం మొత్తం మిగిలిన ఎనభై ఐదు శాతం అంటే వందకి ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి ఇతర కులాలని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని ఇప్పుడు కాదు గత మూడు వేల సంవత్సరాల నుంచి అని చేసుకుంటూనే వస్తున్నారు. ఇవాళ ఉన్న సమస్య కాదు ఇది, మూడు వేల సంవత్సరాలుగా. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఏ మార్పు జరగలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వతంత్రం మనకు రాలి. ఇప్పుడు మనం అనుకున్నటువంటి మూడు కులాలకు వచ్చిందనమాట, బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి. అదే మన రాష్ట్రానికి వచ్చేసరికి కమ్మవాళ్ళు, రెడ్లు, వీళ్ళు అప్రతిహాతంగా అంటే ఒకళ్ళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాజ్యాన్ని ఏలుకుంటూ మనల్ని మభ్యపెడుతూ రకరకాల తాయిలాలతోటి మభ్యపెడుతూ వీళ్ళు కూడా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాల పరిపాలనలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటికి పదహారు ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలు మొత్తం కూడా అయితే రెడ్లు గెలిచారు, లేకపోతే కమ్మోళ్ళు గెలిచారు. మనమేమనుకుంటున్నాం, తెలుగుదేశంలో మనం ఉన్నప్పుడే మనం గెలిచామని మనం అనుకుంటున్నాము, లేకపోతే వైసీపీలోనో లేదా కాంగ్రెస్లోనో ఉన్నప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు మనం గెలిచామని మనం సంతృప్తి పడుతున్నాం. మనం గెలవల, మనం ఎప్పుడూ గెలవలేదు. మనం ఓటర్లుగా మాత్రమే ఉన్నాము, ఓటర్లుగా వేస్తున్నాము. మనల్ని విడగొట్టారు, ఓట్లు తీసుకుంటున్నారు. ఆ టైంకి మనకి కాస్త లీడర్గా ఉన్నవాడు ఎవడన్నా ఒకళ్ళు ఎవరన్నా ఇలాంటి లీడర్లు ఉంటేనేమో ఆయనకేమో పదివేలు లేదా పది లక్షలు ఇస్తారు, ఓటర్లకేమో ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు, అంతే తేడా. అంతేగాని ఇతర ఏ రకమైనటువంటి భాగస్వామ్యం బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ లేదు. అలాంటి బీసీలు భారతదేశంలో ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా యాభై రెండు శాతం మంది ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది గతంలో. కానీ అంతకంటే ఎక్కువే ఉన్నారు వాళ్ళు. అందుకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్య నితీష్ కుమార్ అనే ఒక ముఖ్యమంత్రి గారు, ఆయన బీసీ కులస్తుడు, ఆయన కూడా కాన్షీరామ్కి వీరాభిమాని. కాన్షీరామ్ గారు ఇచ్చినటువంటి సిద్ధాంతంతో అక్కడ బీహార్లో ఆయన ఆయన ముఖ్యమంత్రి పదవిని అలంకరించాడు. ఆయన ఏం చేశాడంటే మొత్తం జనాభా కులగణన చేశాడు. కులగణన చేసినప్పుడు అక్కడ ఎంతమంది వెళ్ళారంటే అరవై శాతం పైగా బీసీలు ఉన్నారు. మనం యాభై రెండు అనుకుంటున్నాం, కాదు, అరవై శాతం పైన వచ్చారు. అలాగే ఎస్సీలేమో పదిహేను అనుకుంటున్నాం, పదిహేను శాతం కంటే ఇంకా మూడు పాయింట్ పద్దెనిమిది శాతం తేలారు. అంటే ఈ రకంగా అసలు అప్ర ఈ ఈ రకంగా చూస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇంత జనాభా ఉంటే ఇంకా అగ్రకులాలు అసలు ఎంతమంది ఉన్నారు? లేరు, వాళ్ళు లేరు. ఉదాహరణకి ఈ రాష్ట్రాన్ని తీసుకుంటే కమ్మవాళ్ళు మూడున్నర నుంచి నాలుగు.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.